వినాయకుడి ముందు గుంజీలు తీస్తే కోరికలు తీరుతాయని చెప్తూ ఉంటారు. ఇంతకీ ఆ గుంజీలు తీయడం వెనక ఉన్న రహస్యం ఏంటో మీకు తెలుసా? ఒకసారి శివుడిని చూడటానికి కైలాసానికి వెళ్లిన శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రాన్ని తన ఆయుధాలను పక్కన పెట్టి శివుడు పక్కన కూర్చొని ముచ్చట్లో పడతాడు. ఆ సమయంలో అక్కడే ఆడుకుంటున్న బాలగణపతి సుదర్శన చక్రాన్ని తీసుకుని అమాంతం నోట్లో వేసుకుని మింగేస్తాడు. విష్ణుమూర్తి కొద్ది సమయం తర్వాత తన ఆయుధాలు ఉంచిన చోట చూస్తే తన సుదర్శన చక్రం కనిపించదు. అక్కడికి వచ్చిన బాలగణేశుడు ఏం చేస్తున్నావు అని అడిగితే, నా సుదర్శన చక్రం ఎక్కడ పెట్టానో మర్చిపోయాను, దాన్నే వెతుకుతున్నా అని చెప్తాడు శ్రీ మహావిష్ణువు. అప్పుడు బాలగణేశుడు నవ్వుతూ నేనే మింగేశాను కదా అని అంటాడు. తన సుదర్శన చక్రాన్ని తిరిగి ఇచ్చేయమని శ్రీ మహావిష్ణువు బతిమాలుతాడు. అప్పుడు బాలగణపతిని ప్రసన్నం చేసుకునేందుకు శ్రీ మహావిష్ణువు తన కుడి చేత్తో ఎడమ చేతిని, ఎడమ చేత్తో కుడి చెవిని పట్టుకుని గుంజీలు తీయడం మొదలు పెడతాడు. విష్ణుమూర్తి గుంజీలు తీస్తుంటే విచిత్రంగా అనిపించడంతో వినాయకుడు విపరీతంగా నవ్వడంతో కడుపులో ఉన్న సుదర్శన చక్రం నోటి నుంచి బయటపడుతుంది. అప్పటి నుంచి వినాయకుడి ముందు గుంజీలు తీసి వేడుకుంటే ఏం కోరుకున్నా నెరవేరుస్తాడని విష్ణుమూర్తి ఆశీర్వదిస్తాడు.